అంటే నా దగ్గర క్వశ్చన్ మీ దగ్గర మీకు మీ క్వశ్చన్ వేసి నా దగ్గర సమాధానం నేను చెప్పను. అది దాంట్లోనే ఉంది అంత. దాంట్లో మీకు అటు అటు వేసుకుంటారో ఇటు వేసుకుంటారో that left right right center front back కొట్టుకుంటారో మీ ఇష్టం. నా బయటికి సింధులు ఎత్తే భూమి బద్దలైపోతా. సింధులు ఎంపీ సింధులు అంట ఉన్నారు అక్కడ అంతా. నేను ఎక్కడ సింధులు వేసి అక్కడ నుంచుని ఉన్నా, మీరు కనీసం నోయించుకోండి.
సో ప్రస్తుతం విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని నాని మీడియాతో చిట్చాట్ గా మాట్లాడుతూ తాను చేసిన లేటెస్ట్ పోస్ట్ తర్వాత ఆయన మీడియాతో చిట్చాట్ గా మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు, బాస్ ఎప్పుడు రైటే, ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అంటూ ఈ సందర్భంగా కేశినేని నాని వ్యాఖ్యానించారు. అయితే ఎప్పుడైతే నాని పోస్ట్ బయటికి వచ్చిందో చిన్నీని కూడా టీవీ నైన్ కలిపింది. అప్పుడు చిన్ని కూడా దీనికి రియాక్ట్ అయ్యారు జరుగుతున్న పరిణామాలకి. కేశినేని చిన్ని ఏమన్నారు చూద్దాం.
నేను ఇప్పుడు తిరువూరు సభ దిగ్విజయం అవ్వాలనే తెలుగుదేశం గల క్రమశిక్షణ కార్యకర్తలుగా మేము అందరం కోరుకుంటున్నాం. ఇది అధిష్టానం చూసుకునే విషయాలు. నేను సామాన్య కార్యకర్తను, నాకు ఇటువంటి విషయాల గురించి ఏమీ తెలియదు. తిరువూరు సభ దిగ్విజయంగా మా కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేసే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, రాష్ట్ర ప్రజలు కోరుకునేది తీర్చడమే మా అందరి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి కుటుంబంలో ఉండే చిన్న చిన్న సమస్యలు అవి మేము కుటుంబం అందరం కూర్చొని పరిష్కరించుకుంటాం. మేము అందరం క్రమశిక్షణ గల కార్యకర్తలం. తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నా కూడా మేము అందరం కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటమే మా అందరి ముఖ్య ఉద్దేశం. అటువంటి చిన్న చిన్న గొడవలు అన్నింటిలోనూ ఉంటాయి, అవన్నీ మేము సర్దుకున్నాయి, సర్దుకుంటాయి కూడా. ఎవరిని అధిష్టానం నిర్ణయించినా మేము పసుపు సైనికులలాగా కలిసికట్టుగా ఉండి వారిని విజయవంతంగా విజయం కృషి విజయాన్ని కృషి చేసి చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని కృషి చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు ఘన విజయం సాధించాలనుకునే మేమంతా తెలుగుదేశం క్రమశిక్షణ సైనికులు. అందరం చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటే ఉండొచ్చు, కానీ అందరం కలిసికట్టుగా కృషి చేసి పార్టీ విజయానికే కృషి చేస్తాం. ఎవరికి సీట్ ఇచ్చినా ఈ విజయవాడ టీం టీడీపీ అంతేకాకుండా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ ఒకే తాటి మీద ఉండి నేను గెలిపిస్తాం.
It's a self explanatory post social media post. దానికి క్వశ్చన్ లేదు. మా బాస్ ఏది చెప్తే బాస్ is always right అంతే కదా.
నేనైతే అనుకోను సార్.
జస్ట్ నా బాస్ ఆయనే కదా, boss is always right.
వాస్తే.
Hitler కూడా రైటే, జర్మనీ జర్మనీ ధ్వంసం అయిపోయే వరకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు boss, boss is great. It's a self explanatory post.
Hitler కూడా రైటే, అది Kesineni Nani చేసిన వ్యాఖ్యలు. బాస్ ఎప్పుడు రైటే అని చెబుతూనే ఆయన హిట్లర్ కూడా ఒకప్పుడు రైటే అని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలా కీలకంగా మారాయి.
Boss ఏది చెప్తే బాస్ is always right.
అయితే ఇవాళ కేశినేని నాని పెట్టిన పోస్ట్ని మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. అయితే పోస్ట్లో ఒక కీలకమైన భాగాన్ని ప్రస్తుతం మనం హైలైట్ చేసి చూపిస్తున్నాము. అది ప్రధానంగా విజయవాడ ఎంపీ సీటు ఎవరికి ఇవ్వాలి అని అధిష్టానం భావిస్తోంది అని దానికి సంబంధించి నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారు అని నాకు తెలియజేశారు. ముగ్గురు కీలక నేతలు కేశినేని నానిని కలిసి ఈ విషయాన్ని క్లియర్గా చెప్పినట్టుగా కేశినేని నాని పోస్ట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆ ముగ్గురు నేతలు కూడా చంద్రబాబు ఈసారి విజయవాడ ఎంపీ సీటు మరొకరికి ఇవ్వాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఎక్కువగా ఆ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోవద్దు అంటూ వాళ్ళ నుంచి తనకి సమాచారం అందింది. ఆ సమాచారం మేరకు అధిష్టానం చెబుతున్న దాన్ని తాను తూచా తప్పకుండా పాటిస్తాను, గౌరవిస్తాను అని చెప్పి కేశినేని నాని చాలా క్లియర్గా పోస్ట్ పెట్టారు. అయితే తిరువూరు సభకి తనను వెళ్ళొద్దు అని చెప్పి కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారని ఈ పోస్ట్ సారాంశం. అదే తిరువూరు సభకు సంబంధించి తాను ఎట్టి పరిస్థితుల్లోనూ సభని విజయవంతం చేయడానికి కృషి చేస్తాను అంటూ మరోవైపు కేశినేని చిన్ని కూడా టీవీ నైన్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు, అది కూడా అధిష్టానం చెప్పినట్టు తాను నడుచుకుంటానని కేశినేని చిన్ని కూడా అంటూ ఉన్నారు.